శ్రీకాకుళంలోని బాలుర కళాశాల వసతి గృహంను సిపిఎం నాయకులు గురువారం పరిశీలించారు. జిల్లా సిపిఎం ప్రధాన కార్యదర్శి గోవిందరావు మాట్లాడుతూ తక్కువ మెనూతో దుర్భర జీవితాన్ని విద్యార్థులు అనుభవిస్తున్నారని అన్నారు.
శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సంక్షేమ హాస్టల్ని పర్యటించడం జరిగింది.
పైన కట్ అవ్వకుండా చూడు, పైన వెనక్కి కొంచెం వెనకలాగు, వెనకలాగు అది
ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉండే హాస్టల్లో విద్యార్థులు అతి తక్కువ మెనూతోని దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారు. ఎటువంటి డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఈ రోజు ఇక్కడ ఎటువంటి మౌలిక వసతులు కూడా లేవు. వర్షం పడిందని అంటే ఎస్సీ హాస్టల్ విద్యార్థులంతా కూడా ఇవాళ ఎస్టీ హాస్టల్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇవాళ ఎస్టీ హాస్టల్లో కూడా ఈ రోజు ఏంటంటే ఒక రూములు అనేవి లేవు.
పైకి ఎత్తు, పైకి బాగా ప్లేస్
వంద మందికి ఒక సామూహిక రూము, పైన ఒక రూము, కింద ఒక రూము, ఇది అందులో భోజనాలు, అందులోనే ఇది. అంతేకాకుండా మురికి కాలువలు పక్కన, దానిలో దోమల విలయతాండం చేస్తుంది. దీనివల్ల ఎప్పటికప్పుడు రోగాల బారిన పడుతున్నారు. ఈ శ్రీకాకుళం జిల్లాలో సుమారు నూట అరవై తొమ్మిది హాస్టళ్లు ఉన్నాయి.
ఏ రా దించి పడిపోతున్నాడు కదా, పడిపడిపోతుండ ఏంటి?
అందులో ఎస్సీ హాస్టళ్లు ముప్పై ఒకటి, బీసీ హాస్టళ్లు డెబ్బై ఎనిమిది, ఎస్టీ హాస్టళ్లు అరవై ఉన్నాయి.
పైకి ఎత్తురా గోపి, గోపి ఎత్తు పైకి,
ఈ అరవై హాస్టల్లో కూడా ఎటువంటి మౌలిక వసతులు లేవు.
సాక్షి తిప్పు,
అంతేకాంటే ఈ రోజు ధరలు పెరిగిపోతున్నాయి. పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు లేవు. ఈ రోజు ఒక విద్యార్థికి రోజుకి మినిమం యాభై మూడు రూపాయలు ఇస్తాను, చిన్నపిల్లలకి నలభై రూపాయలు ఇస్తాను, జై ఖైదీకి తొంభై మూడు రూపాయలు ఇస్తాను. అంటే ఈవేళ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దవలసిన విద్యార్థులు తరగతి గదులు ఎలాగున్నాయనంటే మురికి కోపాలుగా తయారున్నాయి. వీళ్ళంతా పేద విద్యార్థులు, వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చినారు. ఈ ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈవేళ ఈ మురికి కోపాలతోనే దోమల బారిపడి చాలా ఇబ్బందికి గురవుతారు. స్నానాలు చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అవ్వాల్సి వస్తుంది. సో అలాగే అక్కడ ఎస్సీ హాస్టల్ ఉంది, సుమారు యాభై అరవై సంవత్సరాలు ఉంది.
పైకి ఎత్తి పర్లేదు, ఎంత ప్లేస్ ఇక్కడ.
ముందు పక్క రంగేశారు, లోపల ఎప్పుడు ఏది కూలిపోద్దో తెలియని పరిస్థితి ఉంది ఎస్సీ హాస్టల్. కానీ ఇక్కడ ఈ జిల్లాలో మంత్రులు గాని అధికారులు గాని ఈ హాస్టల్ ఏవి పర్యటించరు, అక్కడ పరిస్థితి ఏమి చూడరు. ఇక్కడ హాస్టల్ విద్యార్థులు కానీ సమస్యలు పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులోన ఆందోళన చేయవలసి ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
రైట్, ఇంకెవరు ఎవరు మాట్లాడతారా?
ఆ.